టేబుల్ SALT తినడం వల్ల త్వరగా చనిపోతారు. నేను చెప్పింది నమ్మకపోతే డైరెక్ట్ పాయింట్లోకి వస్తాను. సముద్రంలో చేపలు మీకు దొరుకుతాయి. మామూలుగా ఏదైనా బీచ్కి వెళ్ళినప్పుడు లేదంటే అక్కడ హార్బర్కి వెళ్ళినప్పుడు రెండు మూడు చేపలు బతుకుండా తీసుకోండి. తీసుకొని వాటిని ఒక బిందెలో మన ఈ సాల్ట్ ఉంటుంది కదా వేసి ఆ చేపలు దాంట్లో వేయండి. ఆక్సిజన్ కూడా సిలిండర్ కొనుక్కొచ్చి పైపులు ఉండే అవి కూడా పెట్టి చూడండి, ఖచ్చితంగా చచ్చిపోతాయి. ఎందుకంటే ఈ సాల్ట్ అనేది దాంట్లో ఉన్న క్రిస్టల్ని బ్లీచ్ తీసేసి మినరల్స్ వెళ్ళిపోతాయి. బ్లీచ్ చేసిన తర్వాత దాంట్లో అల్యూమినియం కలిపి పొడి పొడిగా రవ్వ రవ్వగా ఉండటానికి వాళ్ళు కెమికల్స్ కలుపుతారు దాంట్లో. సో డైరెక్ట్గా ఇప్పుడు ఏం తినాలి మరి మనం? జనమంతా అది తినకూడదు అంటున్నారు, ఇది తినకూడదు అంటున్నారు, ఒక్కొక్కడు అది చెప్తున్నాడు, ఒకటి ఇది చెప్తున్నాడు, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. నేను చెప్పిన దాన్ని ఎవరు ఎవరు చెప్పినా ఎవరు వినాల్సిన అవసరం లేదు. ఇండియా లక్ష సంవత్సరాల నుంచి ఉంది. కొత్తగా ఆ దేశంలో ఈ దేశంలో మొన్న మొన్న బొట్ల లక్ష సంవత్సరాల నుంచి మన వాళ్ళు ఏం తిన్నారు? కళ్ళుప్పు తిన్నారు. అప్పు లేని జబ్బులు ఈ అరవై ఏళ్ళ నుంచి ఏమన్నా వచ్చింది, ఎందుకు వచ్చినాయి? ఎప్పుడైతే ఈ రిఫైన్డ్ ఆయిల్, ఈ పాలిష్డ్ రైసు, ఈ క్రిస్టల్ క్రిస్టల్ సాల్ట్ వదిలేస్తే సాల్ట్ వచ్చిన తర్వాత మనకి ఇండియాలో దరిద్రం పట్టింది. ఒక పాయింట్లోకి వస్తే కళ్ళుప్పు. కళ్ళుప్పు అంటే ఏంటంటే ఇది మనకి హ్యాండ్ హార్వెస్టెడ్, అంటే చేత్తో దాన్ని పొలాల్లో వేసి అలా చేస్తారు. వీటిని జనరల్గా ఏంటంటే పొడి చేయడానికి మిషన్స్ వేసి పొడి చేసేయడం వల్ల ఇనుము తగిలి తగిలిన దాంట్లో మినరల్స్ అన్నీ కూడా లూజ్ అయిపోతూ ఉంటాయి. సో ఈ క్రిస్టల్ సాల్ట్ హ్యాండ్ హార్వెస్టెడ్ చేసినప్పుడు పాత రోజుల్లో లాగా అంటే కళ్ళుప్పు ఏమవుద్దంటే ఆ మినరల్స్ అలాగే దాంట్లో ఉంటాయి. తొంభై రెండు రకాల మినరల్స్ ఉంటాయి. దాంట్లో థర్టీ పర్సెంట్ సోడియం ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ క్లోరైడ్ ఉంటుంది. ఈ సాల్ట్ ఈ సోడియం గీడియం తీసేసి బీపీ తగ్గిద్ది, సోడియం తింటే బీపీ తగ్గిద్ది అని బీపీ పెరిగిద్ది అని చెప్తా ఉంటారు. మీరు ఎక్కడైనా చూడండి, మన కన్నీళ్లు కావచ్చు, యూరిన్ అవ్వచ్చు, చెమట అవ్వచ్చు, ఏదైనా ఉప్పుగానే ఉండిద్ది. సోడియం లేకపోతే మనం మనం ఇట్లా చేతులు కదిలించలేము సాల్ట్ లేకపోతే బాడీలో. మీరు ఈ సాల్ట్, టేబుల్ SALT వాడటం వల్ల ఖచ్చితంగా మీ మజిల్లోకి సాల్ట్ వెళ్ళదు. ఎందుకు వెళ్ళదంటే టేబుల్ సాల్ట్లో పౌడర్లో మెగ్నీషియం అనేది ఉండదు. మెగ్నీషియం ఉన్నదంటే సాల్ట్ ఒకటే ఒక గుర్తు ఏంటంటే మీకు తడిగా ఉండిద్ది. మూడు రకాల మెగ్నీషియమ్స్ ఉంటాయి కళ్ళుప్పులో. తడిగా ఉండాలి, తడిగా లేదు పొడిగా ఉందని మెగ్నీషియం లేదు. మెగ్నీషియం అంటే ఏంటి? మెగ్నీషియం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన సెల్ అనుకోండి, మన మజిల్లో ఉన్న సెల్ అనుకోండి, వాటర్ బయట ఉంటాయి, సెల్ ఇక్కడ ఉంది, దాని చుట్టూతా ఈ వాటర్ని లోపల తీసుకెళ్తానికి మెగ్నీషియం ఒక క్యారియర్ అనమాట. ఈ మెగ్నీషియం అనేది లేకపోతే అసలు ఈ వాటర్ లోపలికి వెళ్ళవు. అందుకనే కాళ్ళు ఉబ్బరాలు రావటం, లేదా డిహైడ్రేషన్ అవ్వటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
కళ్ళుప్పు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడాలి. వాడకపోతే ఏమవుద్దంటే ఇప్పుడు మనం చూసే సమస్యలన్నీ వస్తాయి. షుగర్ తింటున్నారు, మన మన బాడీలో ఒక్క పార్ట్ తీగ అంటే ఏ తీగ ఉండి చెప్పండి. నేను ఇందాక చెమట ఉప్పగా ఉండిద్ది చెప్పాను, తీగ ఏముండిద్ది? ఒక పార్ట్ కూడా తీగ ఉండదు మన బాడీలో. కానీ షుగర్ తినొచ్చు, షుగర్ తెగ అమ్ముతున్నారు డ్రింక్స్. సాల్ట్ తింటే ఏమైద్ది? నా బీపీ ఉండేది, సొంతంగా నేను ఏం చేసుకున్నా. ఇప్పుడు సాల్ట్ తింటా, సాల్ట్ కంటే ఈ పొడి తిన్నాను, కళ్ళుప్పు తింటా, బ్రహ్మాండంగా బీపీ గీపీ ఏం లేదు నాకు. మన కండరాలు పట్టేయకుండా ఉండాలన్నా, మన బాడీ పర్ఫెక్ట్గా ఉండాలన్నా, మన బాడీలో ఎప్పుడైతే వాటర్ ఉండవో అప్పుడు సమస్యలు మొదలవుతాయి ప్రతి కండరానికి. సో కళ్ళుప్పు వాడండి. కళ్ళుప్పు వాడటం వల్ల ఇన్ని రకాల మంచి జరుగుతాయి మనకి. ఈ మెగ్నీషియం అనేది హంగ్రీ మాలిక్యూల్ అంటారు దీన్ని. త్వరగా హంగ్రీగా ఉంటుంది, ఏం చేస్తుంది? త్వరగా వాటర్ని తీసుకొని వెళ్ళిపోయి ఆ కండరాలు చేర్చిద్ది. ఆ కండరకు వాటర్ రాగానే అది ఫ్రీగా పనిచేసిద్ది. ఈ టేబుల్ సాల్ట్లో ఉన్న ఈ కెమికల్స్ మీరు తినటం వల్ల మీ ఏజ్ అంటే మీ మజిల్కి కూడా ఏజ్ తగ్గిపోయింది, మీ మజిల్కి కూడా అన్నీ తగ్గిపోతాయి. మజిల్కి అన్నీ తగ్గిపోయినప్పుడు ఏమైంది? లైఫ్ స్పాన్ తగ్గిపోయింది. ఆ పాయిజన్ కెమికల్స్ని బాడీ బయటికి నెట్టలేక, లోపల ఉంచుకోలేక ఇబ్బంది పడి రకరకాల జబ్బులు వచ్చి మనం త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అందరూ కళ్ళుప్పే వాడండి. కావాలంటే గూగుల్ సెర్చ్ చేయండి, మీకు వస్తుంది. నేను చెప్పినవన్నీ రాకపోతే నన్ను అడగండి. Thank you so much.